అవును భూమి, ఎప్పుడు ఎందుకు మొహం అంటూ కోపంగా చిరాకు పెడతావు? ఇలా చంటి పిల్లలా పడుకుంటే ఎంత ముద్దొస్తున్నా తెలుసా? అమ్మో, అయినా నాకు ఉండాలి. అసలు ఈ అందం అప్పుడు ఎందుకు నేను గమనించలేదు చెప్పు? నీకు విషయం చెప్పనా భూమి, నాకే గనక లైఫ్ని రివైండ్ చేసే ఛాన్స్ వస్తే మళ్ళీ మన కాలేజ్ రోజులకు వెళ్ళిపోవాలంది. అక్కడి నుంచి మళ్ళీ బతకాలనిపిస్తుంది. ఈసారి నీతో కలిసి. ఎలాగో ఛాన్స్ లేదు కదా, నా మిగతా లైఫ్ అయినా త్వరగా నీతో స్టార్ట్ చేయాలనిపిస్తుంది. నీ ప్రేమ ఎప్పుడు ఎలా ఉంటుందో వినడమే కానీ ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఎప్పుడు చూపిస్తావు మరి? చాలా చెప్పాలి నీతో. ఇలా కాదు, నువ్వు వింటున్నప్పుడు నీ కళ్ళలోకి చూస్తూ. Good night.
నాకు ముందే చెప్పాల్సింది కదా, ఎందుకెంత కాంప్లికేట్ చేసుకున్నావు? భూమికి కోపం వస్తే అంతే, ఎవరిని మాట్లాడనివ్వదు.
తను అలా మారడానికి కారణమే నేను అంకుల్. నన్నెంత ప్రేమించుంటే నా ప్లేస్లో ఇంకొకరిని చూడలేకపోయి ఉంటాను చెప్పండి. ఎవరితో ఉంటే ఎక్కువ సుఖంగా ఉంటావని లెక్కలేసుకుని మరీ ప్రేమిస్తున్న ఈ రోజుల్లో అసలు తన ప్రేమని అర్థం చేసుకుని నా కోసం తను అలా ఉండిపోయింది. ఎవరు ప్రేమిస్తారు అంకుల్ ఇంత గొప్పగా? తెలియకుండా తను నేను చాలా బాధ పెట్టాను. నా ప్రేమ తెలిసేంత వరకు ఎన్నాళ్ళని ఎదురు చూస్తాను.
సరే అయితే.
ఇది ప్యాక్ చేయి.
రే రారా, అటు పెట్టేసి.
అటు చూడు, అటు చూడు చూడు.
హలో.
అబ్బాయి ఎలా ఉన్నాడు? నచ్చాడా? ఏంటి మాట్లాడు? మళ్ళీ మనసు మార్చుకున్నావా? మాటిచ్చావు గుర్తుంది కదా?
బాగానే ఉన్నాడమ్మా.
నిశ్చితార్థం పెట్టించేనా మరి?
నీ ఇష్టం. బాయ్.
అక్క, కింద పెళ్లి కూతురు రూమ్ లో నీకోసం వెయిట్ చేస్తున్నారు.
పద. హలో.
ఏరా, ఎలా ఉన్నావు? పెళ్లి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
ఆల్ గుడ్ డాడీ, మీరెలా ఉన్నారు?
నా సంగతి సరే, మీ అమ్మ ఏంటి ఎంగేజ్మెంట్ అంటూ తెగ హడావిడి చేసేస్తోంది. ఏమ్మా, అబ్బాయి నిజంగానే నీకు నచ్చాడా, లేకపోతే అమ్మ గొడవ పడలేక ఓకే అన్నావా? ఇష్టం లేదంటే నాతో చెప్పు, మీ అమ్మ గురించి ఆలోచించు.
అబే అదేం లేదు డాడీ, నాకు ఓకే.
సరే ఓకేరా, you take care.
Bye daddy.
అక్క, తొందరగా రా, సంగీత్ స్టార్ట్ అయిపోతుంది.
భూమి, తొందరగానే వచ్చేస్తావుగా? పొద్దున్నే నిశ్చితార్థం, త్వరగా వచ్చి పడుకుంటే మార్నింగ్కి ఫ్రెష్గా ఉంటావు.
వస్తానమ్మా.
భూమి, నీతో కొంచెం మాట్లాడాలి.
Congrats, we did it. వాళ్ళిద్దరు పెళ్ళి కలిసి చేద్దామనుకున్నాం, చేసేసాం. ఇక మనమిద్దరం నటించాల్సిన అవసరం లేదు.
ఏంటి ఇదంతా నటనేనా?
అంతేగా.
ఇంకా నీకు నా మీద కోపం తగ్గినట్లేదు.
నీ మీద కోపం లేదు, అలా అని ఇష్టం కూడా లేదు. నన్ను ఇబ్బంది పెట్టక ఆకాష్.
అరే నేనేం చేశాను?
టైం అవుతుంది, నేను వెళ్ళాలి.
ఎందుకని తొందర?
రేపు నా ఎంగేజ్మెంట్.
ఇదే నేను నాకు దగ్గర వేసింది. ఇది నీకు ఇచ్చేస్తే ఎప్పటికి దూరం అయిపోతాను భయం వేస్తుంది భూమి.
బాగా గుర్తు చేశావు. నీ గుర్తులన్నీ చెరిపేద్దాం అనుకున్నప్పుడు ఇది నా దగ్గర ఉండకూడదు.
ఆగు భూమి, ఆగు భూమి,
ఏంటి అసలు నీ ప్రాబ్లం ఏంటి?
నీతో మాట్లాడాలి ఒక 5 minutes.
నాకు నీతో మాట్లాడడం లేదు.
నన్ను అంత ప్రేమించావు, నాకు ఇంకో 5 నిమిషాలు లేవా? ఆగు. మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతావేంటి? ఎంతసేపటికి నీ గోల్ నీదే తప్ప నేను చెప్పేది వినిపించుకోవా? చెప్పాల్సినప్పుడు చెప్పలేదు, వినాల్సినప్పుడు వినలేదు. నువ్వే ప్రేమించేసి, నువ్వే ఫీల్ అయ్యి, నువ్వే బ్రేకప్ చెప్పి నీ పాటికి నువ్వు వెళ్ళిపోతుంటే మరి నా సంగతి ఏంటి? నీకు మాత్రమే ఫీలింగ్స్ ఉంటాయా? ఏ నాకుండవా? ఈ నేల తర్వాత ఇక్కడికి ఎందుకు వచ్చాను, ఎందుకు నీ చుట్టే తిరుగుతున్నాను, ఎప్పుడైనా ఒక్కసారి ఆలోచించావా? నేను ఇక్కడికి వచ్చింది ప్రాజెక్టుల కోసమో పెళ్లి చూపుల కోసమో కాదు. నేను వచ్చిందే నీకోసం, వచ్చిందే నీకోసం, వచ్చిందే నీకోసం, నేను వచ్చిందే నీకోసం, నేను వచ్చిందే నీకోసం. నువ్వు నన్ను ప్రేమించావని తెలిసి అక్కడ ఉండలేక నీకోసం వెతుక్కుంటూ వచ్చేసాను.
Yeah, how are you? Sure, let's catch up. I'm so sorry. Akash?
Anjali, నువ్వేంటి ఇక్కడ?